పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2026వ సంవత్సరం ఫిబ్రవరి 23వ తేదీ నుంచి మార్చి 1వ తేదీ వరకు ఏర్పడుతున్నటువంటి పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం ఏ రాసుల వారికి అనుకూలంగా ఉంటుంది, ఏ రాసుల వారికి ప్రతికూలంగా ఉంటుందో తెలుసుకోవాలి. ప్రస్తుతం ఈ వీడియోలో ఏ రాసుల వారికి అనుకూలంగా ఉంటుంది అనేటటువంటి విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా అసలు పంచగ్రహ కూటమి అంటేనే ఇది ఒక శక్తివంతమైనటువంటి కలయిక. మే 23వ తేదీ ఉదయం 11:42 కుంభరాశిలో ఆల్రెడీ రాహు ఉన్నాడు, బుధుడున్నాడు, శుక్రుడున్నాడు, రవి కూడా ఉన్నాడు, కుజుడు కూడా వెళ్ళి కలవటంతో మొత్తం 5 గ్రహాల యొక్క కలయిక మీ అంటే కుంభరాశిలో జరుగుతున్నది. ఇది ఒక శక్తివంతమైనటువంటి గోచారంగా పరిగణించబడుతుంది. ఇది ఒక సమూహ శక్తి. అంటే ప్రతి విషయంలో ప్రతి రాశి వారు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఆకస్మికమైనటువంటి మార్పులు కానీ, కర్మ ఫలితాలు కానీ, సంబంధాలు కానీ, ఆర్థిక స్థితి, మానసిక స్థైర్యం వీటి మీద ఎక్కువగా భారీ ప్రభావం చూపే అవకాశం ఉంటాయి. ఇక్కడ అనుకూలమైనటువంటి రాశులలో మేషరాశి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా బ్రహ్మాండంగా అనుకూలంగా ఉన్న రాశి ఏమిటంటే మేషరాశి. కారణం ఏమిటంటే ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం మేషరాశి వారికి ప్రధానంగా 11వ స్థానంలో లాభస్థానంలో జరుగుతున్నది. ఇది లాభస్థానం కావటంతో మీ జీవితంలో వచ్చేటటువంటి అంటే ఊహించిన విధంగా వచ్చేటటువంటి లాభాలు అనేటటువంటివి కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు రావటం కానీ, కొత్త ప్రాజెక్టులు రావటం కానీ, విదేశీ అవకాశాలు రావటం కానీ ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అలానే వ్యాపారస్తులకు కూడా కొత్త కొత్త పెట్టుబడులు రావటం, పెద్ద పెద్ద కాంట్రాక్ట్ రావటం, సోషల్ మీడియా నెట్వర్కింగ్లో ఉన్నటువంటి వారికి కూడా ఆదాయం పెరగటం, రాహు ప్రభావం వల్ల ఆకస్మికమైనటువంటి గుర్తింపు కూడా వస్తుంది. అయితే కుజరాహు గృహాలు రెండూ కూడా శత్రుగ్రహాలైనటువంటి కారణం చేత కుజరాహు గ్రహాలు రెండు కలవటం వలన కొన్నిసార్లు ఆవేశంతో మాట్లాడితే స్నేహితుల మధ్య విభేదాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే శుక్రుడు కూడా ఈ పంచగ్రహ కూటమిలోనే భాగంగా ఉన్నటువంటి కారణం చేత ప్రేమ విషయాలలో మంచి మంచి పరిణామాలే ఉంటాయి. పెళ్లి ఆలస్యం అవుతున్న వారికి పెళ్లి కూడా జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకు ఇది గోల్డెన్ పీరియడ్గా మారబోతుంది. పోటీ పరీక్షల్లో ఉన్నటువంటి వారికి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా మంచి బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పాలి. మానసికమైన ఒత్తిడి కొద్దిగా కనిపిస్తూ ఉంటుంది. ధ్యానం కనుక చేస్తే మంచి ఫలితాన్ని పొందుతారు. ఈ 8 రోజులు కనుక అంటే ఫిబ్రవరి 23వ తేదీ నుంచి మార్చి 1వ తేదీ వరకు కనుక తీసుకుంటే ఈ వారమంతా కూడా మీ జీవితాన్ని మార్చేసేటటువంటి అవకాశాలు తీసుకొస్తుంది. సరైన నిర్ణయాలు తీసుకుంటే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు.
తర్వాత రెండవ రాశి ఏమిటంటే, ఒకవేళ ఇంకా ఎవరైనా వ్యక్తిగతంగా ఇబ్బందులు కనుక పడుతూ ఉంటే మీరు ఒకసారి వ్యక్తిగత జాతకం చూపించుకుంటే ఎక్కడ దోషాలు ఉన్నాయి, ఎందుకు ఇటువంటి విధంగా జరుగుతుందనే దానికి దోష పరిహారం చేయించుకుంటే మంచి ఫలితాలు పొందుతారు. ఇక్కడ సెకండ్ ఎక్సలెంట్గా ఉన్నటువంటి రాసుల్లో వృషభ రాశి కూడా ఉంది. వృషభ రాశి వారికి కెరీర్ వైజ్గా కనుక తీసుకుంటే టర్నింగ్ పాయింట్. మేషరాశి వారికి భారీ అవకాశాల వర్షం అయితే వృషభ రాశికి కెరియర్ టర్నింగ్ పాయింట్. అంటే ఇది ఏ విధంగా ఉంటుందంటే, ఇది మీకు దశమ స్థానంలో, కర్మస్థానంలో, అంటే ఉద్యోగ స్థానంలో ఈ పంచగ్రహ కూటమి జరుగుతున్నటువంటి కారణం చేత వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో భారీ మార్పులు వస్తాయి. అంటే ప్రమోషన్స్ రావటం కానీ, కొత్త బాధ్యతలు రావటం కానీ, బాసులు దృష్టి అంతా కూడా మీ మీద పడే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ రాహు ప్రభావం వల్ల ఆకస్మికమైనటువంటి నిర్ణయాలు తీసుకోవచ్చు. కానీ బుధుడు కూడా ఉండటంతో తెలివిగా కనుక, అంటే పంచగ్రహ కూటమిలో బుధుడు కూడా ఉన్నటువంటి కారణం చేత తెలివిగా కనుక ఆలోచిస్తే మంచి విజయాలు పొందుతారు. వ్యాపారస్తులకు ప్రభుత్వ పనులు, టెండర్లు లభిస్తాయి అని చెప్పాలి. కుటుంబంలో కొంత ఒత్తిడి ఉంటుంది. అయినప్పటికీ అంటే మీరు చేసే వర్క్కి మీ ఇంటికి సమతుల్యత కనుక పాటించినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. శుక్ర ప్రభావం ఉన్నటువంటి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఆరోగ్యపరంగా తలనొప్పి, ఒత్తిడి కలిగే అవకాశాలు ఉన్నాయి. అంటే కష్టపడితే సుస్థిరమైనటువంటి పేరు ప్రతిష్టలు పొందే అవకాశం, భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండే అవకాశం వృషభ రాశి వారికి కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి వృషభ రాశి వారికి కూడా బాగుంది. తర్వాత మిథున రాశి. మిథున రాశి వారికి కూడా బ్రహ్మాండంగా ఉందని చెప్పాలి. కారణం ఏంటంటే మిథున రాశి వారికి అదృష్ట ద్వారాలు తెరుచుకునేటటువంటి సమయం. ఈ పంచగ్రహ కూటమి ఎక్కడ జరుగుతున్నదంటే మీ రాశికి 9వ స్థానంలో, అదృష్ట స్థానంలో జరుగుతున్నటువంటి కారణం చేత అదృష్టం మీ వైపు తిరుగుతుంది. విదేశీ ప్రయాణాలు, ఉన్నత విద్య, గురువుల యొక్క అనుగ్రహము లభిస్తూ ఉంటుంది. రాహు వల్ల విదేశీ అవకాశాలు వస్తూ ఉంటాయి. బుధుడు మీ రాశికి అధిపతి కావటంతో ఇంటెలిజెన్స్లో ముందుకు వెళ్తూ ఉంటారు. ఇంకా రచన, మీడియా రంగాల్లో, IT రంగాల్లో, సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నటువంటి వారు గొప్ప గొప్ప ఫలితాలు పొందుతూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే కుటుంబపరమైనటువంటి ఆనందం పెరుగుతుంది. తండ్రి లేదా గురువుల ద్వారా లాభం కలుగుతుంది. ఆధ్యాత్మికంగా కూడా అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. అసలు అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే మిథున రాశి వారికి మోస్ట్ లక్కీయెస్ట్ పీరియడ్గా మారబోతుంది. మీరు ఏదైనా పని చేయటానికంటే ముందు ఆలోచించి పనులు కనుక ప్రారంభించినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. తర్వాత ఇంకా ఈ అంటే మేషము, వృషభము, మిథునము ఇవి మూడు రాసులు కూడా బ్రహ్మాండమైనటువంటి రాసులు అని చెప్పుకున్నాం. తర్వాత బ్రహ్మాండంగా ఉన్నటువంటి రాసులు ఏమిటంటే తులారాశి, మకర రాశి. ఈ తులారాశిని మకర రాశిని గనక మనం పరిశీలించినట్లయితే తులారాశి వారికి పంచమ స్థానంలో జరుగుతున్నటువంటి కారణం చేత ప్రేమ, సృజనాత్మకత ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే ఈ పంచగ్రహ కూటమి 5వ స్థానంలో ఏర్పడుతున్నది. ఇదంతా ప్రేమ, సంతానము, క్రియేటివిటీ, స్టేజ్ ఫేమ్కు సంబంధించినటువంటి స్థానం. ఈ కారణంగా, ఈ పంచగ్రహ కూటమి కారణంగా మీ జీవితం అత్యంత రంగులమయం కాబోతుంది అని చెప్పాలి. ముఖ్యంగా మీ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఇక్కడ ఈ పంచగ్రహ కూటమిలోనే ఉన్నటువంటి కారణం చేత మీరు ఆకర్షణీయంగా మారుతూ ఉంటారు. సోషల్ మీడియాలో వైరల్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ప్రేమలో ఉన్నటువంటి వారికి ఇది చాలా అనుకూలమైనటువంటి స్థితిగా ఉంటుంది. అంటే అది ప్రపోజల్స్ దాకా రావటం, పెళ్లిళ్ళు అంగీకరించేటటువంటి స్థితి కూడా వస్తూ ఉంటుంది. సింగిల్స్గా ఉన్నటువంటి వారికి ఆకస్మికమైనటువంటి ప్రేమ కలుగుతూ ఉంటుంది. అయితే రాహువు యొక్క ప్రభావం కారణం చేత మోహాన్ని ప్రేమగా భావించే అవకాశం, ప్రమాదం కూడా ఉంటుంది. స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ చేసేటటువంటి వారికి లాభాలు కూడా వస్తాయని చెప్పాలి. కానీ కుజుడు కూడా ఉన్నందున రిస్క్ ఎక్కువగా తీసుకునేటటువంటి నష్టం కూడా ఉంటుంది. విద్యార్థులకి అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మేధస్సు కూడా పెరుగుతూ ఉంటుంది. సంతానపరమైన విషయాలలో శుభవార్తలు కూడా వింటారు. తరువాత మకర రాశి. మకర రాశి వారికి ఎందుకు బ్రహ్మాండంగా ఉంటుంది అని కనుక మనం పరిశీలించినట్లయితే, మకర రాశి వారికి రెండవ స్థానంలో ధనస్థానంలో పంచగ్రహ కూటమి జరుగుతున్నటువంటి కారణం చేత ధన ప్రవాహం వచ్చే అవకాశం ఉంటుంది. రెండవ స్థానం అంటే ధనానికి, కుటుంబానికి, వాక్చాతుర్యానికి సంబంధించిన స్థానం. ఈ కారణంగా ఆర్థికంగా బలపడేటటువంటి దశ ప్రారంభమవుతుంది. కొత్త ఆదాయ మార్గాలు చక్కగా తెరుచుకుంటూ ఉంటాయి. రాహు వల్ల డిజిటల్ ఆదాయం కానీ విదేశీ లాభాలు కానీ కూడా వస్తూ ఉంటాయి. కుటుంబంలో శుభవార్తలు కలుగుతూ ఉంటాయి. మా శుభకార్యాలకు సంబంధించినటువంటి చర్చలు జరిగే అవకాశాలు ఉంటాయి. విలాస ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. బుధుడు కూడా పంచగ్రహ కూటమిలోనే ఉన్నటువంటి కారణం చేత కేవలం మాటలతోటే డబ్బులు సంపాదించగలరు. టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నవారు కానీ, స్పీకర్స్గా ఉన్నవారు కానీ, లేదా బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్నవారు కానీ వీళ్ళందరికీ కూడా అనుకూలత పెరుగుతుంది. అయితే కుజుడు కూడా పంచగ్రహ కూటమిలో రాహుతో కలిసినటువంటి కారణం చేత తొందరపడి పెట్టుబడులు పెట్టకండి. ఇవి. తరువాత మరి వృశ్చిక ధనుర్రాశుల వారికి ఎలా ఉందంటే వీళ్ళకి యావరేజ్గా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ధనుర్రాశి వారికి కనుక మనం పరిశీలించినట్లయితే ఇది అంటే కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, కొన్ని రకాలైనటువంటి అంటే ఈ పంచగ్రహ కూటమిలో వృశ్చిక రాశి అధిపతి అయినటువంటి కుజుడు కూడా ఉన్నాడు. ఇది వృశ్చిక రాశి వారికి ఎక్కడ జరుగుతున్నదంటే చతుర్థ స్థానంలో జరుగుతున్నదంటే ఇల్లు, తల్లి, మానసిక శాంతి, వాహనాలు అంటే కొన్ని చిన్న చిన్న ప్రతికూలతలు ఉన్నప్పటికీ కూడా వృశ్చిక రాశి వారి జీవితంలో పెద్ద మార్పులు తీసుకొచ్చేటటువంటి సమయంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. గృహానికి సంబంధించిన రెనోవేషన్ ప్రోగ్రామ్స్ కానీ ప్రాపర్టీ డీల్స్ కానీ జరుగుతూ ఉంటాయి. రాహు యొక్క కారణం చేత ఆకస్మికమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అంటే చిన్న చిన్న విభేదాలు కూడా కలుగుతూ ఉంటాయి. తల్లి యొక్క ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించాలి. సో ఓవరాల్గా కనుక తీసుకుంటే వృశ్చిక రాశి వారికి కూడా పర్వాలేదు. ఇంకా ధనుర్రాశి వారిని కనుక తీసుకుంటే ఈ పంచగ్రహ కూడా మీ రాశికి తృతీయ స్థానంలో జరుగుతున్నటువంటి కారణం చేత ధైర్యము, కమ్యూనికేషను, సోషల్ మీడియా, ప్రయాణాలకు సంబంధించినటువంటి స్థానం. అందువల్ల మాటల ద్వారా ప్రపంచాన్ని ప్రభావితం చేసే సమయం అని చెప్పాలి. ఈ రాహు ప్రభావం వల్ల అనేక రకాలైనటువంటి <clears throat> fame అనేది పెరుగుతూ ఉంటుంది. సోషల్ మీడియాలో ఉన్న వారికి, పబ్లిక్లో ఉన్నటువంటి వారికి అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. సోదర సంబంధాలు బలపడుతూ ఉంటాయి. రచనాశక్తి పెరుగుతూ ఉంటుంది. అంటే మీరు మాట్లాడేటటువంటి మాట ప్రపంచమంతా కూడా వినేటట్టుగా ఉంటుంది. కాబట్టి చక్కగా కనుక మాట్లాడినట్లయితే, ఆలోచనతో కనుక మాట్లాడినట్లయితే గొప్ప ఫలితాలు ఇక్కడ ధనుర్రాశి వారు కూడా పొందుతారు. ఇవి ధనుర్రాశి అంటే ఓవరాల్గా కనుక తీసుకుంటే పంచగ్రహ కూటమిలో మనకు 5 రాశులు బ్రహ్మాండంగా ఉంటే 2 రాశులు యావరేజ్ కంటే అబౌవ్ యావరేజ్ లెవెల్లో ఉన్నాయి. ఇవి అనుకూలమైనటువంటి రాశులు. మనం మన తర్వాత వీడియోలో ఏ రాశులకు ప్రతికూలంగా ఉంది, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనే విషయం తెలియజేస్తాను. శుభం.